హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు ఎపిసోడ్లో వచ్చేసి మీకు చినాన్ జార్జెట్ కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. సో శారీస్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయి.
ఏం ఇప్పటివరకు మంచిగా నిద్రపోయి వచ్చినట్టు.
మొత్తం మనకి వర్క్ కాన్సెప్ట్ వస్తుంది. అండ్ లెంత్ వైజ్గా కూడా మీకు హైట్ పరంగా కూడా చాలా బాగుంటాయి ఈ శారీస్లో వచ్చేసి. అలాగే దీనికి బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా మనకి చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ అండి. సో ఇలా వస్తుంది బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ కాంబినేషన్లో ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుందండి. ఓకే, ఇది బ్లౌజ్ వచ్చేసి మనకి.
నేను బ్యాక్లో ఉంది ఎందుకు
అలాగే పల్లు వచ్చేసి ఇలా వస్తుందండి. ఇది పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి మీకు ఓవరాల్గా శారీ వచ్చేసి ఇలా ఉంటుంది.
నేను కాల్ ఖాళీ చేశాను. అసలు కాల్ ఖాళీ చేసింది.
వైన్ షేడ్లో డార్క్ వైన్ షేడు మనకి కలరు అండ్ కాంబినేషన్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. సో ఈ శారీ కాస్ట్ వచ్చేసి just only fifteen double nine అండి. శారీ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ డబల్ నైన్లో అవైలబుల్గా ఉంది.
ఎందుకు ఎన్ని వచ్చింది?
కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. సింగిల్స్ మాత్రమే ఉంటాయండి వీటిలో. అండ్ నెక్స్ట్ వన్ అండి మరొకటి, ఇది కూడా జార్జెట్ విత్ సిల్వర్ స్టైల్ అనమాట. కాంబినేషన్ వచ్చేసి సిల్వర్ వస్తుంది. సిల్వర్ మోస్ట్లీ ఇప్పుడు చాలామంది అడుగుతున్నారు సిల్వర్ కాన్సెప్ట్ కావాలని. ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ వస్తుందండి. డబల్ షేడ్, పైన కొంచెం లైట్ షేడ్, కింద వచ్చేసరికి డార్క్ షేడ్ అయితే వస్తుంది, డబల్ షేడ్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి కూడా మనకి ఈ టైప్ ఆఫ్ బ్లౌజ్ అయితే వస్తుంది ఈ శారీకి. ఇది బ్లౌజ్ అనేది ఇస్తున్నాడండి. అలాగే పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది, సిల్వర్ అనమాట ఇది మనకి వచ్చేసి. ఓకే, ప్యూర్ జార్జెట్ వస్తుంది మెటీరియల్. ఫిఫ్టీన్ డబల్ నైన్ అండి శారీ కాస్ట్. నెక్స్ట్ వన్ అండి మరొకటి పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇవన్నీ చినాన్ జార్జెట్ వస్తుంది శారీ వచ్చేసి మీకు. ఫ్యాబ్రిక్ లైట్ వెయిట్, చాలా సాఫ్ట్ ఉంటుంది. అండ్ విత్ వర్క్ కాన్సెప్ట్ కూడా వస్తుందండి. ఈ విధంగా వస్తుంది. జరీ బోర్డర్ టూ సైడ్స్ కూడా యాస్టీస్ సేమ్ బోర్డర్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుందండి.
క్లారిటీగా వెళ్ళిపోయేవాళ్ళం.
దీనికి బ్లౌజ్ అయితే ఈ విధమైన బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు. అండ్ పళ్ళు వచ్చేసి ఈ కాన్సెప్ట్లో పళ్ళు అయితే వస్తుంది. Fifteen double nine free shipping. And next one అండి మరొక sari mustard yellow colour combination and chinon georgette material వచ్చేసి విత్ సీక్వెన్స్ వస్తుంది, ఇలా వస్తుంది. బోర్డర్ వచ్చేసి మనకి ఈ కాంబినేషన్లో బోర్డర్ అయితే ఇస్తున్నాడు. అండ్ బ్లౌజ్ అండి చిన్న చిన్న బుటీస్తో వచ్చినటువంటి బ్లౌజ్ అయితే వస్తుంది, ఇలా వస్తుంది బ్లౌజు. పళ్ళు కూడా మనకి ఇలా వస్తుంది. ఇది పళ్ళు అయితే ఇస్తున్నాడు అండి ఈ శారీలో వచ్చేసి fifteen double nine free shipping.
పక్కన పెట్టు.
Next one అండి మరొక శారీ వైలెట్ కలర్, బ్రింజాల్ వైలెట్ అయితే వస్తుంది colour combination and with sequence ఇలా వస్తుంది మనకి. ఓకే, అండ్ పళ్ళు వస్తుంది. దీనికి బ్లౌజ్ అనేది లావెండర్ షేడ్ అయితే ఇస్తున్నాడు అండి, ఇలా వస్తుంది మనకి బ్లౌజ్ అనేది ఈ కాంబినేషన్లో అయితే వస్తుంది. సో ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు జస్ట్ ఓన్లీ థర్టీన్ డబల్ నైన్కే వస్తుందండి. ఇది ప్రైజు ఈ శారీ కాస్ట్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ వన్ అండి మరొక కాంబినేషన్, సో జార్జెట్ అండ్ ఇది sky blue colour, ice blue colour కూడా అంటారు. ఈ కలర్ మోస్ట్ ట్రెండింగ్, ఇష్టమైనటువంటి కలర్ కాంబినేషన్. ఇది పళ్ళు వస్తుంది. అండ్ దీనిలో వచ్చేసి మనకి బ్లౌజ్ బ్లౌజ్ కూడా బుటీస్తో వస్తుంది. చిన్న చిన్న బుటీస్ ట్రెండింగ్ అనమాట ఇప్పుడు వచ్చేసి. సో కలర్ కూడా మనం చూడొచ్చు, మంచి కలర్ కాంబినేషన్ అండి. ప్యూర్ జార్జెట్ వస్తుంది. Fifteen double nine each one sari, free షిప్పింగ్లోనే వచ్చేస్తాయి మీకు.
అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక sari dark mehndi green colour combination అయితే ఉంటుంది శారీ కలర్ వచ్చేసి. అండ్ డిజైన్ ఇలాగా, ఇదే డిజైన్ వైలెట్లో వచ్చింది ఇందాక. ఇది పళ్ళు వస్తుంది ఇందులో వచ్చేసి. అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా మనకి ఈ విధంగా వస్తుందండి. ఇది బ్లౌజ్ వచ్చేసి డిజైన్ వచ్చేసి బ్లౌజ్ ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుంది. రిమైనింగ్ శారీ అంతా సో ఇది కాన్సెప్ట్ వచ్చేసి. ఇది వచ్చేసి మీకు థర్టీన్ డబల్ నైనే. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు థర్టీన్ డబల్ నైన్లోనే అవైలబుల్గా ఉందండి. ఓకేనా.
డెలివరీలో.
నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ. సో ఇలా వస్తుంది ఇంకొక కలర్ కాంబినేషన్. ఇది కూడా పౌడర్ బ్లూ అంటారండి. ఈ బ్లూ షేడ్ వచ్చేసి. అండ్ బోర్డర్ కూడా మీడియం బోర్డర్ వస్తుంది. ఇలా వస్తుంది వర్క్ కాన్సెప్ట్. పళ్ళు వచ్చేసి ఇది. అండ్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ అయితే మనకి ఈ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ రిమైనింగ్ శారీ అంతా ఈ కాన్సెప్ట్ అయితే శారీ అయితే వస్తుందండి. So just only thirteen double nine. Sari cost వచ్చేసి మీకు థర్టీన్ డబల్ నైన్లోనే అవైలబుల్గా ఉంది ఇది కూడా. అండ్ నెక్స్ట్ వన్ అండి. సో చాలా బాగుంది శారీ డిజైన్ కానీ కాంబినేషన్ మాత్రం అల్టిమేట్ అనమాట. మొత్తం వీవింగ్ కాన్సెప్ట్ అండి. ఇది లీఫ్ కూడా మనకి థ్రెడ్ వీవింగ్తో వస్తుంది డిజైన్. ఓకే, పళ్ళు ఇలా వస్తుంది. శారీ అంతా కూడా డిజైన్ ఇదే డిజైన్ కంటిన్యూ అవుతుంది. బట్ దీనికి ఏంటంటే miss match blouse, georgette blouse ఇచ్చాడండి. సో ఇది మీరు దేని మీదకైనా సెట్ చేసుకోవచ్చు, కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. ఓకేనా. మిస్ మ్యాచ్ బ్లౌజ్ వస్తుంది. బట్ కాంట్రాస్ట్ వేస్తున్నారండి, అలా ఆ వేలో వేసే వాళ్ళకైతే సెట్ అవుతుంది డెఫినెట్గా. థర్టీన్ డబల్ నైన్లోనే మీకు అవైలబుల్గా ఉంది ఈ శారీ కూడా. నచ్చితే కనుక కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి.